ఏమన్నా అనుకో, వారి నోట్లో ఊళ్ళలో ఉచ్చ పోసి కొట్టారు, సినిమాగా కూడా కాకుండా ఉచ్చ పోసి కొట్టారు.
జగన్కి
ఎంత తిప్పలు పడుతున్నాం మేము, ఎంత బాధపడుతున్నాం మేము.
తీసుకున్నారా?
ఆ, ఎంతసేపునే ఇళ్ళకు తెచ్చిస్తారు, దాము తెచ్చిస్తాను. ఏంది బాధలు మాకు? న్యాయంగా ధర్మంగా పోటాపోటీగా ఉండి మంచి మాటలతో గెలుచుకో ఎవడుతున్నాడు? ఇదేంది ఇది? ఈ పుల్ల పెట్టడాలు, ఇది ఒక రాజకీయమా? తొక్కల రాజకీయం. ఏమన్నా అనుకో, వారి నోట్లో ఊళ్ళలో ఉచ్చ పోసి కొట్టారు, సినిమాగా కూడా కాకుండా ఉచ్చ పోసి కొట్టారు.
జగన్కి
ఎంత తిప్పలు పడుతున్నాం మేము, ఎంత బాధపడుతున్నాం మేము.
తీసుకున్నారా?
ఆ, ఎంతసేపునే ఇళ్ళకు తెచ్చిస్తారు, దాము తెచ్చిస్తాను. ఏంది బాధలు మాకు? న్యాయంగా ధర్మంగా పోటాపోటీగా ఉండి మంచి మాటలతో గెలుచుకో ఎవడుతున్నాడు? ఇదేంది ఇది? ఈ పుల్ల పెట్టడాలు, ఇది ఒక రాజకీయమా? తొక్కల రాజకీయం.